నమస్తే అండి మన సబ్స్క్రైబర్లకి, అదేవిధంగా ఈ వీడియో చూస్తున్నటువంటి అందరికీ. టీ షాప్ బిజినెస్ పెట్టుకునే వాళ్ళకైతే ఒక సజెషన్ సజెషన్ ఇస్తున్నాను అండి. మీరు టీ షాప్ బిజినెస్ పెట్టాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఒక సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ కానీ ఎక్కడైనా వర్క్ చేసి అందులో ఉండే లొసుగులు అన్నీ తెలుసుకున్న తర్వాత మాత్రమే, అందులో లాభాలు నష్టాలు ఎట్లా వస్తాయని తెలుసుకొని ఒక చోట మీరు ఒక సిక్స్ మంత్స్ షాప్ పెట్టాలనుకున్నారు, ఒక సిక్స్ మంత్స్ వర్క్ చేయండి. వర్క్ అక్కడ వర్క్ చేయండి, ఫ్రీగా చేయండి. ఎవరైనా తెలిసిన వాళ్ళు పట్టుకొని ఫ్రీగా చేయండి ఒక సిక్స్ మంత్స్. అప్పుడు మాత్రమే టీ స్టాల్ బిజినెస్ అనేది స్టార్ట్ చేయండి. లేకపోతే లాభాలు ఎట్లా వస్తాయో నష్టాలు కూడా ఈ బిజినెస్ చాలామంది వస్తాయి, చా చాలా వస్తాయండి. ఇదైతే అందరూ సక్సెస్ అవ్వరండి. ఒక పది మంది టీ షాప్ బిజినెస్ అయితే పెడితే అందులో ఓన్లీ ఇద్దరు మాత్రమే సక్సెస్ అవుతారు. ఆ సక్సెస్ అవడానికి గల కారణాలు, టీ షాప్ బిజినెస్ సక్సెస్ అవ్వాలంటే చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. అవన్నీ మన కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. టీ షాప్ బిజినెస్ సంబంధించిన వీడియోస్ సుమారు ఓ పది వీడియోస్ ఉంటాయండి. అవన్నీ కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను. ఒక్కొక్క వీడియో అయితే మీరు చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టీ షాప్ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ అన్నీ చాలా వివరంగా ఉంటాయండి. ఖచ్చితంగా మీరైతే ఎక్స్పీరియన్స్ లేకుండా టీ షాప్ బిజినెస్ పెట్టిన అయితే సక్సెస్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువగా ఉంటుందండి. ఎవరో రేరుగా కొంతమంది మాత్రమే సక్సెస్ అవుతారు. ఎక్స్పీరియన్స్ ఉంటే సక్సెస్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయండి. అందువల్ల మీరు ఖచ్చితంగా టీ షాప్ బిజినెస్ పెట్టాలంటే ఎక్కడైనా సిక్స్ మంత్స్ లేదా వన్ ఇయర్ వర్క్ చేసిన తర్వాతే టీ షాప్ పెట్టండి. Okay, thank you, bye bye.